వాళ్ళు అధికారంలో ఉంటే ఎదురోడి వ్యాపారమే దెబ్బతీసినప్పుడు చందాలు ఇచ్చిన వాడిని ఇంకేం ఏడిపిస్తారు?
హ్మ్. అవును.
అప్పుడు ఇక రాజకీయ వ్యవస్థ నాశనం అవుతుంది.
హ్మ్.
అప్పుడు ఏం చేయాలా?
అవును. హ్మ్.
దోచుకురావాలి.
అదే. హ్మ్.
ఎలా సాధ్యమవుతుంది?
కానీ నల్లధనం అరికట్టడానికి దీనికి ఏంటి సంబంధం?
ఖచ్చితంగా అంటే ఇది బ్లాక్ మనీనే అంటారు, అంటే చెప్పట్లేదు కదా వాళ్ళు అన్నట్టు.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
అయితే నల్లధనం అనేటువంటి రూటు రాంగ్. అంటే ఒకటేంటంటే, ఒకటి ఇది కరెక్ట్గా చెప్పాలంటే గొంగట్లో అన్నం తింటా దాంట్లో ఎంట్రుకలు ఏరుకోవడం, వ్యవస్థలో ఉన్నటువంటి దాంట్లో ఒక లోపం.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాజకీయ పార్టీలకి విరాళాలు ఇవ్వచ్చు, ఎవరైనా సరే బయటకు డిస్క్లోజ్ చేయొద్దు అని ఎందుకు చెప్తారని నేను చెప్పిన ఈ కారణం. ఇది డిస్క్లోజ్ చేసే ధైర్యం చేయట్లేదు గవర్నమెంట్లు కూడా.
అవును. హ్మ్.
ఆ ముక్క చెప్పాలా, ఎందుకు ఇవ్వట్లేదంటే ఇంకోటితో సమస్య కదా, అందుకని ఇవ్వట్లేదు అన్నట్టు చర్చ అటు జరగల.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇది ఎవడో దాచేస్తున్నాడు, ఎవడో షీల్డ్ చేస్తున్నాడు, ఎవడో తినేస్తున్నాడు అని చెప్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు పర్సంటేజ్ పరంగా చూస్తే బీజేపీకి వచ్చిన విరాళాల్లో 50% ఇట్లాంటివి, కాంగ్రెస్కి వచ్చిన 63% అట్లాంటివి, అదే తృణమూల్ కాంగ్రెస్ 93% అట్లాంటివి పర్సంటేజ్ లెక్క చూస్తే.
హుహు. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు లెక్క ఎక్కడ ఉంది అంటే వాళ్ళు దాదాపుగా అంత బ్లాక్ మనీని అట్ట తీసుకుంటున్నట్ట
హ్మ్. అంటే బీజేపీ అసలు ఆ చట్టం తీసుకురావడానికి కారణం కూడా అదేనేమో. ఏ పార్టీకి ఏ రూపంలో ఎళ్తుంది, ఎంత ఎళ్తుందనే పర్సెంటేజ్ లెక్క తెలియడం.
అది వాళ్ళకి తెలుస్తుంది.